ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్, చుట్టూతో మోతీ వర్క్, కట్ వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. వైలెట్ కలరు, పింక్ రాణి కలరు, గాజు ఉన్న కలరు, సంపంగి, డార్క్ గ్రీన్, గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ వైన్ కలరు, Thums Up కలర్కి వచ్చి పచ్చి మామిడి కలర్ బ్లౌజ్. ఎంత అఫీషియల్గా ఉందండి. ఇవి బయట మంచి లాభాలు తీస్తారు. రీసేల్ కస్టమర్లు, బొటిక్ వాళ్ళు అమ్ముకోవడానికి ఒకవేళ హోల్సేల్ కావాలంటే మా షాపు విజిట్ చేయండి. ఎవరు మిస్ అవద్దు. ఐటమ్ మంచి క్వాలిటీలు, మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అండి. Pure original space silk crunching అండి. మీరు క్లియర్గా చూస్తే కనుక అసలు శారీ ఫినిషింగ్ కూడా చాలా క్లియర్గా మీకు అర్థమైంది. కస్తూరి బ్రాండ్. ఇవి ముత్యాలు కానీ వర్క్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఆ శారీ వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. స్మూత్గా ఉంది క్లాత్. మనం ఇచ్చే బడ్జెట్ కూడా చాలా అందుబాటు, కేవలం 550 రూపాయలు. ఇవి సెట్ వైజ్గా అమ్మే రేట్లు అండి. సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది. ఇది హోల్సేల్ పర్పస్గా ఈ వీడియో ఇస్తున్నాను. గాజు ఉన్న కలరు, పింక్ రాణి కలరు, డార్క్ వైలెట్ కలర్. ఎంత ఫ్యాబ్రిక్ అసలు ఎంత క్లాసీగా ఇచ్చాడు శారీ. చిన్నవాళ్ళు కట్టిన, స్టూడెంట్స్ కట్టిన కూడా ప్లెయిన్ చీరల మీద చుట్టూ ఇంత సింపుల్గా మోతీ వర్క్ డిజైనరీ ప్యాటర్న్తో క్లాసిక్ ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఇవి ఇళ్ళ దగ్గర అయితే కనుక 1200, 1000 రూపాయలు అమ్ముతాం. మనం హోల్సేల్ పర్పస్గా కేవలం 550 రూపాయలు. సింగిల్ అయితే 650 రూపాయలు అండి. ఫస్ట్ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి వీడియో ఇస్తున్నాను. ఇది ఒక ప్యాకెట్ కారు వస్తాయి. ఎంత డిమాండ్ ఉంటే ఇట్లా బండిల్స్ లెక్క వీళ్ళు హోల్సేల్గా తీసుకొస్తారు వీళ్ళకి. మంచి డిమాండ్, మంచి సేల్స్ ఉంటేనే వీళ్ళు ఇట్లా వందల వందల బేళ్ళు తెప్పించి వందల లెక్కగా అమ్ముతారు. మిస్ అవ్వద్దు, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మన షాప్ మీ అందరికీ తెలిసిందేనండి, రఘువంశీ ఫ్యాషన్స్, గుంటూరు, వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ number 91, 92, B block. కొత్తగా వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.